ఏంటి ఏంటండి కరెంటు బిల్లు కట్టాలి?
కరెంటు బిల్లు కట్టండి. కరెంటు బిల్లు కట్టండి.
కరెంటు బిల్లు ఏంటి కట్టడం?
కరెంటు బిల్లు మీరే కట్టాలా, ఇంటికి వాటర్ బిల్లు మీరే కట్టాలా, ఇంటి పన్ను మీరే కట్టాలా, మా ఇంటి కూరగాయలన్నీ సమస్తము ఆల్మోస్ట్ అన్నును.
ఆ, ఆ, ఆ. అన్నీ ఎందుకు? నేను ఎందుకు కట్టాలి? ఆల్మోస్ట్ అన్నీ కట్టాలి, నేను ఎందుకు కట్టాలి?
మీరు అందరితో చెప్తాండ్రు కదండి, మీ మా ఇంటి విషయాలన్నీ మీరే చూసుకుంటారని.
ఏమని? మీ ఇంటి విషయాలు నేను చూసుకుంటున్నానని చెప్తున్నానా? ఎవరు చెప్తున్నానమ్మా?
అంటాండ్రు అందరూనండి, అందుకే నువ్వు కట్టాలని.
అందరూ అందరూ ఎవరు ఏంటంటే అది నమ్మేస్తావా అమ్మా?
నేను నమ్మానమ్మా, అందుకే మీరే కట్టాలమ్మా.
ఆ. ఇదేంటి నేనెందుకు కడతాను? నేను కట్టను, నేను కట్టను, నేను కట్టను.
కట్టండి అమ్మా, నేనెందుకు కట్టను అంతవు?
ఏదో మాట వరుసకి పక్కింటారు కదా అన్ని బాగోగులు చూసుకుంటున్నాము అంటున్నాము, అంతేగాని
ఆ పక్కింటి వాళ్ళకి ఎదురింటి వాళ్ళకి, ఎదురింటి పొలకూర పక్కింటి పొలకూర కాదు కానమ్మా, కట్టండి అమ్మా, నాకు సంబంధం లేదు.
కట్టండమ్మా అంటే సరే. ఏటి ఇదేటిది ఇలాగొచ్చేసి ఒకే దబాలను వచ్చేసి కట్టండి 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 అంటే ఎలాగమ్మా?
కట్టకండి, కరెంటు బిల్లు కట్టండి.
ఇది మరీ బాగుందమ్మా, ఈ జోత్యం చాలా బాగుందమ్మా.
బాగుందమ్మా, కుక్కలో ఎలా ఉంది నువ్వు.
ఆ?
కరెంటు బిల్లులే కట్టమ్మా.
ఏదో పర్వా. అలాగే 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 కడతాం కడతాం.
నువ్వు కట్టకపోతే బిల్లు తీసేస్తారు, మీ ఇంట్లో వచ్చి పడుకుని పోతాను.
ఆ, అలాగే.